నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం కోనలోవా పంచాయతీ వీరభద్రాపురం గ్రామంలో గత 2 సంవత్సరాలుగా క్యాన్సర్ వ్యాధితో మంచానికే పరిమితమైన పందిరి అభిషేక్ సాగర్ ఈ విషయం తెలుసుకున్న కూటమి నాయకులు, కార్యకర్తలు తక్షణమే MLA అయినటువంటి కూటమి అభ్యర్థి శ్రీ మిరియాల శిరీష విజయభాస్కర్ గారికి తెలియజేయడం జరిగింది. వెంటనే స్పందించిన MLA గారు నియమించిన ఉచిత అంబులెన్స్ను తక్షణమే వాళ్ళ ఇంటి వద్దకు పంపించి గుంటూరు క్యాన్సర్ హాస్పిటల్కు తరలించడం జరిగింది. అంతేగాక MLA గారు ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేయడం జరిగింది.
సరే సరే సరే, ఓకే ఓకే ఓకే, ఉంటాను అయితే.
మీకు చెప్పడానికి ఏముంది, హాస్పిటల్కి వెళ్ళి ఉద్దేశమే లేదండి. అంటే ఆయుర్వేదం వాడుతున్న ప్రస్తుతానికి ఆ కిమ్స్ తీసుకెళ్తే వాళ్ళు ఏం చేయనన్నారండి. అప్పటికే ఓవర్ కిమోస్ ఇవ్వాలి మొత్తం 2 లక్షల వరకు. ఏంటంటే ఈ ఆయుర్వేదం ప్రత్యేక ఖమ్మం నేలకొండపల్లి అండి.
నేలకొండపల్లి, రైట్.
అక్కడ వాడాను సార్.
రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం కోనలావు గ్రామ పంచాయతీ వీరభద్రపురం గ్రామంలో పందిరి గవర్రాజు గారు అనే వాళ్ళ అబ్బాయికి హాస్పిటల్ నిమిత్తం గుంటూరు జీజీహెచ్కి తరలించడం జరుగుతుంది. ఇది రంపచోడవరం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మిరియాల శిరీషాదేవి గారికి విజయ్ భాస్కర్లు స్వయంగా ఈ విషయం తెలుసుకుని వారిని గుంటూరు గవర్నమెంట్ క్యాన్సర్ హాస్పిటల్కి డాక్టర్ గారితో మాట్లాడి వారు సొంత ఖర్చులతోటి అంబులెన్స్ని ఏర్పాటు చేసి గుంటూరు హాస్పిటల్కి తీసుకెళ్లడం జరుగుతుందండి. వారు మంచి హృదయంతో పందిరి గవర్రాజు గారు కుటుంబానికి ఆర్థిక సాయం కూడా చేశారు. ఈ మహత్తరమైన కార్యక్రమం చేసినటువంటి విజయభాస్కర్ శిరీషాదేవి గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. అతి ముఖ్యంగా ఈ అబ్బాయికి ఈ విధంగా ఉన్నదని తెలియపరిచినటువంటి జనసేన త్రిమూర్తులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. నిన్న సాయంకాలము MLA శిరీషాదేవి భాస్కర్ గారు ఆదేశాల మేరకు అడ్డతీగల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు జనసేన పార్టీ నాయకులు వచ్చి వారిని పరామర్శించడం జరిగిందండి. ఇటువంటి కార్యక్రమములు చేస్తున్నటువంటి శిరీషాదేవి విజయభాస్కర్ దంపతులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీరు చెప్పండి సార్. అదే అలాగే బాబుకి ఇలాగ నీరసంగా ఉంటే విషయం తెలియజేసి చెప్పండి.
వ్యాధి గురించి చెప్పండి ఫస్ట్. వ్యాధి గురించి చెప్పి వాళ్ళు తెలుసుకుని స్వయంగా డాక్టర్ గారితో మాట్లాడి.
అండి, ఈ మంచి ఉదయకాలంలో మా బాబు గత 2 సంవత్సరాలుగా బలహీనమవుతూ ఉన్నారు. నాకు అనేక హాస్పిటల్ తిప్పాం. ప్రస్తుత పరిస్థితుల్లో ఏం చేయలేకపోయారు. కొన్ని డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఇవ్వని పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మన MLA గారు శిరీషదేవి గారు, అలాగే భాస్కర్ గారు వారు ఈ విషయాన్ని కార్యకర్తల ద్వారా వారు తెలుసుకుని ఈ అంబులెన్స్ ఏర్పాటు చేసి సొంత ఖర్చులతో గుంటూరు క్యాన్సర్ డిపార్ట్మెంట్ హాస్పిటల్కి పంపించడానికి వారు ఎంతో పెద్ద హృదయంతో వారు ఏర్పాటు చేయడం జరిగింది.
ఏర్పాటు చేశారు.
వారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
చెప్పండి, నెంబర్ చెప్పండి.
9381 211 565 అండి.
56
5 అండి.
గవర్రాజు.
పనిచేయండి.
చైర్ పక్క పెట్టండి.
పర్లేదు.
ఏం కాదు, ఏం కాదు.
ఏమవుదమ్మా?
నీకేం కాదు.
అస్సలు భయపడి ఈ మధ్య
చూడమ్మా, అయిపోయింది.
ఏం కాదు, ఏం కాదు.
విజయ్, నువ్వు కూడా రామ్మా. ఎలాగొచ్చారు?
ఇది అడ్డుగా ఉంటుంది. అస్సలు ధైర్యంగా రోగం లేదండి. 2 రోజుల పరిస్థితి ఈ 20 రోజులు అలా అయిపోయింది. సలుపు బాగా ఎక్కువైపోయింది.
అలా కాల్చి వాళ్ళు తీసుకోరు అలా.
గ్లోబుల్లో చేయండి.
అలా పట్టుకుంటాను.
అలా పట్టు.
ఓకేనా? తెలుసునా?
తేల్చమ్మా, తేల్చు.
ఆ.
సరిపోద్దా? ఇంకా
ఇంకా వెనక లాక్కోవాలమ్మా.
వెనకలాగాలి, తల కిందకి వెళ్ళిపోద్ది. కొద్ది కిందకి లాగండి, తేల్చండి.
కొంచెం అమ్మ. చాలా అలా జారబడి
కాదు, అంటే ఒక దుప్పటి కూడా వేసేవలసింది మనకు అంటే ఇది కదా అక్కడ
అదొకటి అదొకటి అని అదొకటి.
తలకడ వేసి
తలగడ వేసి.
పైది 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 అలాగే దుప్పటి కూడా వచ్చి.
ఈ తలకడ
దీనికి తలగడ ఉండాలా? అవసరం లేదా?
కాటన్ ఎక్కువ వేస్తారు.
ఓకే.
చేశారు కదా.
ఇక్కడ తలగ ఉండేది అంటే ఎంత మంతట్టే మనం ముందు ఒక దుప్పటి వేసి సరిపోతుంది.
ఆ తలగడ కూడా పట్టుకోమంటారా?
ఆ దుప్పటి సర్దుకుంటారు.
ఒక నిమిషం సర్దుకుని
కలిసి వెళ్ళే వరకు అలా తలగడేయమంటావా?
అమ్మా
లేకపోతే వద్దులే, ఇంకా
స్టూల్ ఒకటి ఉండాలి కదా అక్కడ,
అమ్మా స్టూల్ పట్టుకోయే.
స్టూల్ ఉండాలి.
స్టూల్ అక్కడ వేయచ్చు.
స్టూల్ ఉంది.
పట్టుకోండి అమ్మా.
పట్టు.
ఆ పక్కన పట్టుకోండి.
ఓకే మేడం, జాగ్రత్తగా అంటే బ్యాలెన్స్ జాగ్రత్తగా ఉండాలి.
బయటకు వచ్చాను, బయటకు వచ్చి సపోర్ట్ ఇవ్వండి.
సహకరించండి బాబు.
చేస్తానండి. ఇంకొకరు అట్టుకుంటే మళ్ళీ
పట్టుకున్నానమ్మా.
ఆ బల్బ్ వేయండి లైట్.
మొదటి మీరు సహకరించాలి పక్క.
జాగ్రత్త.
జోడు తర్వాత వేసుకుందో లేదమ్మ. రానా నేను రానా? మధ్యలో పట్టుకోండి, మధ్యలో పట్టుకోండి. మీరు అటు వెళ్ళండి. ఇక్కడ మధ్యలో ఇటు పట్టుకోండి. ఇక్కడ
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
ఆ ట్రేలోకి ఎక్కించండి.
గాడిలోకి పెట్టాలమ్మా. ఇది అది మీరు చేతి నాగేశ్వర గారు.
లైట్ లైట్ అలాగే
ఇంకా వెళ్తుంది, ఇంకా వెళ్తుంది, ఇంకా వెళ్తుంది.
బాబు చూడమ్మా తమ్ముడు.
ఓకే,
డోర్ వేసినట్టున్నా మరి
పర్లేదు పర్లేదు.
డోరు వేస్తే మనిషి పొడుగు కదండి, కొద్దిగా దిండేదని వేసి కొద్దిగా వెనక్కి.
కొద్దిగా ఇంకా వెనక్కి జరగాల, కొద్దిగా దిండేసి కొద్దిగా
పైకి లేకదీయాలి మనిషిని.
అటు సైడ్ పెట్టాలా?
అలా రా, ముందుకు రా.
భాస్కర్ ఫోటో పడిపోద్ది.
నా పక్క వచ్చి ముఖానికి అయితే పక్కన వేసుకో. అలాగే లైట్ ఇటే ఇటే పేర్ల మీద పక్కన ఈ పేరు మీద వేస్తే హైలైట్ అయిపోతుంది. ఇక్కడే.